అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. హైదరాబాద్‌కు తిరుగు ప్రయాణానికి ఏర్పాట్లు షురు. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సంక్రాంతి నేపథ్యంలో సొంతూళ్లకు వెళ్లిన వారికి తిరుగు ప్రయాణంలో తిప్పలు ఉండకుండా ఏర్పాట్లపై గ్రేటర్ రంగారెడ్డి ఆర్టీసీ దృష్టి సారించింది. గతేడాది జరిగిన ఇబ్బందుల దృష్ట్యా నగరం నుంచి ఎక్కువ సంఖ్యలో బస్సులు పంపేందుకు సిద్ధమవుతుంది. పండుగ ప్రయాణాల నేపథ్యంలో tgsrtc హైదరాబాద్ నుంచి 1500 బస్సులు, రంగారెడ్డి రీజియన్ నుంచి 500 బస్సులను 10, 11 తేదీల్లో రెండు తెలుగు రాష్ట్రాలకు ప్రత్యేక బస్సులను నడిపింది. అయితే తిరుగు ప్రయాణంలోనూ ఈ సేవలను వినియోగించుకోవాలని ఇతర జిల్లాల నుంచి వచ్చే అభ్యర్థనల ఆధారంగా ఖాళీగా ఉన్న మెట్రో ఎక్స్ప్రెస్లను జిల్లాలకు పంపేందుకు రంగం సిద్ధం చేస్తుంది. ఇంటర్ కళాశాలలు, పాఠశాలలు వేర్వేరు తేదీల్లో పునఃప్రారంభం అవుతుండటంతో సమన్వయంతో బస్సులు నడిపేందుకు గ్రేటర్ రంగారెడ్డి రీజియన్ ఆర్టీసీ ప్రణాళికలు రచిస్తుంది. రైళ్లలోనూ రద్దీయే. నగరానికి చేరుకునే Falaknuma, Konark, East Coast, Visakha, Gautami, Narayanadri, Visakhapatnam, Duronto, Vande Bharat, Sabari, Visakha, Garib Rath, Janmabhoomi తదితర రైళ్లలో భారీగా వెయిటింగ్ లిస్టు ఉంది. సొంతూళ్లకు వెళ్లిన వారిలో అత్యధికులు శుక్రవారం కల్లా తిరిగి వచ్చే అవకాశం ఉంది. ఏపీలోని స్వస్థలాలకు వెళ్లిన వారు తిరిగి శని, ఆదివారాల్లో రానున్నట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. ఖమ్మం, భద్రాచలం, కోదాడ నుంచి వచ్చే బస్సుల్లో దాదాపు రిజర్వేషన్లు పూర్తయ్యాయి. ఏపీలోని విశాఖపట్నం, రాజమహేంద్రవరం, కాకినాడ, భీమవరం, విజయవాడ, నెల్లూరు నుంచి 17న వచ్చే సాధారణ బస్సుల్లో దాదాపు సీట్లు లేవు. 18న భారీగా ప్రయాణాలున్నాయి. రంగారెడ్డి రీజియన్ నుంచి విజయవాడ, అమలాపురం, రాజమహేంద్రవరం, కాకినాడ, ఒంగోలు, కందుకూరు, కనిగిరి, కర్నూలు ప్రాంతాలకు సాధారణ రోజుల్లో 300 బస్సులు నడుపుతుండగా సంక్రాంతి నేపథ్యంలో 200 అదనపు బస్సులు నడిపినట్టు రంగారెడ్డి ఆర్టీసీ అధికారులు తెలిపారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.